బైబిల్ అనే పేరు బైబిల్లో ఎందుకు లేదు? అలాగే తెలుగు బైబిల్కి పరిశుద్ధ గ్రంథం అన్నటువంటి పేరు ఎందుకు వచ్చింది, పెట్టారు అన్నటువంటి విషయాలను కూలంకషంగా నేర్చుకోవటం జరిగింది. ఒక శ్రేష్టమైన, విప్లవాత్మకమైన, ఆమోదయోగ్యమైన, అనుకూలమైన, ఉత్తమమైన మార్పులను మానవుల్లో తీసుకుని రాగలిగిన గ్రంథం అంటూ ఏదన్నా ఉందంటే అది బైబిల్ గ్రంథం మాత్రమే. ఇకపోతే బైబిల్ గ్రంథంలో దేవుడు మన కోసం రాయించినటువంటి ప్రతి విషయం, అంశం మనకు బుద్ధి కలిగిస్తాయి, బోధ కలిగిస్తాయి, నిరీక్షణ కలిగిస్తాయి. సో ఇటువంటి బుద్ధి కలిగించే, బోధ కలిగించే, నిరీక్షణ కలిగించేటటువంటి అంశాల సమాహారంతో కూడిన పరిశుద్ధ గ్రంథానికి 8 విశిష్టతలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి విశిష్టత, రెండు భాషలలో వ్రాయబడిన ఒకే ఒక దైవ గ్రంథం బైబిల్. రెండు భాషలలో రాయబడిన ఒకే ఒక దైవ గ్రంథం. ప్రపంచవ్యాప్తంగా భావ వ్యక్తీకరణ కోసం మనిషికి మాత్రమే పరిమితం చేయబడది భాష. ఒక వ్యక్తి తనలో ఉన్నటువంటి భావాలను, ఉద్దేశాలను, ఉద్వేగాలను ఒక మాధ్యమం ద్వారా ఇతరులకు తెలియపరచడం జరుగుతుంది. దాని పేరే భాష. ప్రపంచవ్యాప్తంగా పేరెన్నిక కలిగినటువంటి భాషలు కొన్నే ఉన్నాయి. ఎన్నో భాషలు ఉన్నప్పటికీ వాటిలో కొన్ని భాషలకు లిపి లేదు, కొన్ని భాషలకు ప్రాచుర్యం లేదు, కొన్ని భాషలు అంతరించిపోయాయి. ఇలా రకరకాల కారణాలతో కొన్ని భాషలు మాత్రమే ప్రపంచ ప్రసిద్ధిగాంచాయి. అందులో ప్రసిద్ధిగాంచినటువంటి రెండు భాషల్లో ఉన్నటువంటి ఒకే ఒక దైవ గ్రంథం పరిశుద్ధ గ్రంథం. ఏమిటా రెండు భాషలు అని అంటే, మనకు బైబిల్ గ్రంథం ప్రారంభ పుస్తకం ప్రారంభం కాకమునుపే ఒక మాట రాసి ఉంటుంది. ఏమని అంటే, రెండు యూనివర్సల్ భాషలకు సంబంధించి ఏమని ఉంటుంది అంటే ఆదిమ హెబ్రీ భాషలోను హెబ్రీ భాషలో నుండి గ్రీకు భాషలోని ఆదిమ గ్రీకు భాషలో నుండి భాషాంతరము చేయబడ్డాయని. అంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ భాషల్లోనికి బైబిల్ గ్రంథం తర్జుమా చేయబడినప్పటికీ మూలంగా రెండు భాషలు ఉన్నాయి. అది బైబిల్ గ్రంథం అంతట్లో పెద్ద భాగం అని చెప్పబడినటువంటి పాత నిబంధన అనేటటువంటి గ్రంథంలో ప్రొటెస్టెంట్ బైబిల్లో 39 పుస్తకాలు ఉన్నాయి. ఇది ఆదిమ హీబ్రూ భాషలో రాయబడింది. అంటే ఆదిమ హీబ్రూ అని ఆదిమ అనే పద ప్రస్తావన ఎందుకు జరిగింది అని అంటే భాషలో నిత్యము మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం ఉన్నటువంటి మానవ నాగరికత దృష్ట్యా, మానవ అభివృద్ధి దృష్ట్యా, కాలానుగుణంగా వచ్చేటటువంటి మార్పుల దృష్ట్యా భాషలో మార్పులు చేర్పులు నిత్యం చేర్చబడుతూ తీసివేయబడుతూ ఉంటాయి. ఉదాహరణకు మనం తెలుగు భాషలోని ఆలోచన చేస్తే మనకు చాలా అక్షరాలు పాతకాలంలో వాడే అక్షరాలు ఏం చేయటం జరిగింది? తీసేయటం జరిగింది. ఇప్పుడు రా అనేటటువంటిది మనం ఒక్క రా మాత్రమే తెలుసు, కానీ ఓల్డెన్ డేస్లో విరివిగా బండిరా అనేది వాడుతూ ఉన్నారు, అది పోయింది. అలాగే చా రెండు రకాలు తెలుసు మనకి, మూడో రకం చా కూడా ఉంది. జా రెండు రకాలు తెలుసు, మూడో రకం జా కూడా ఉంది. ఇలా చాలా చాలా పదాలు అక్షరాలు ఏమైపోయాయంటే కనుమరుగు కావటం జరిగింది. ఇప్పుడు వాడుతున్నటువంటి కొన్ని మొబైళ్ళల్లో కానీ లేదంటే కంప్యూటర్లలో కానీ ఋతువు, రుజువు, రు అనే పదం అక్షరం లేవు. రా కొమ్మిస్తే రు అనేది ఉంది, అచ్చుల్లో రూ లేదు. ఇలా మార్పులు చేర్పులకు చాలా గురయ్యాయి. అందుకే ప్రస్తుతం వాడుతున్న భాష వేరు, ప్రారంభములో ఉన్న భాష వేరు అని చెప్పటానికి ఆదిమ హీబ్రూ అన్న పద ప్రస్తావన జరిగింది. ఆదిమ కాలములో ఉన్నటువంటి హీబ్రూలో నుంచి భాషాంతరం చేయబడిందండి. ఈ ఆదిమ అన్న పదం మనం చూడగానే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదివరకే ప్రపంచవ్యాప్తమైనటువంటి గ్లోబల్ లాంగ్వేజ్ అంటారు వాటిని, యూనివర్సల్ లాంగ్వేజెస్ అంటారు వాటిని, హీబ్రూ భాషని అలాగే గ్రీకు భాషల్ని. హీబ్రూ భాష అనేటటువంటిది హీబ్రూ జనానికి సూచన.
హెబ్రీలకు సూచన. బేసికల్లీ భాషకున్న శక్తి ఎంత గొప్పదంటే భాష పేరిటే జనాలు ఏర్పాటయ్యారు. ఇప్పుడు కర్ణాటకలో ఉన్నటువంటి వాళ్ళని ఏమంటారు తెలుసా? కర్ణాటక మూలవాసుల్ని కన్నడిగులు అంటారు. ఎందుకు ఆ పేరు వచ్చింది? వాళ్ళు కన్నడ మాట్లాడతారు. అలాగే మనల్ని ఆంధ్రులు అని ఎందుకంటున్నారు? తెలుగు భాషకి ఒకనాడు ప్రారంభంలో ఉన్న పేరేంటో తెలుసా? ఆంధ్రము అని. తమిళోళ్ళు అని దేన్ని బట్టి వచ్చింది? వాళ్ళు మాట్లాడే భాషను బట్టి వచ్చింది. అట్లాగే హెబ్రీలు, హెబ్రూ భాషను బట్టి, వాళ్ళు మాట్లాడుతున్న భాషను బట్టి జాతి వచ్చింది. హెబ్రీలో నుంచి అబ్రహాం గారు వచ్చారు, అబ్రహాం గారిలో నుంచి ఇశ్రాయేల్లో వచ్చారు, ఇశ్రాయేల్లో నుంచి యూదులు వచ్చారు. అంత చరిత్ర ఉంది ఆ భాషకి. సో అలా పెద్ద భాగంగా చెప్పబడుతున్నటువంటి పాత నిబంధనలో ఉన్న 39 పుస్తకాలు ఆదిమ హీబ్రూ భాషలో నుంచి భాషాంతరం చేయబడితే మనకు తెలుగు భాషలోనికి, మిగతా భాషలోకి అన్నిటికీ కూడా అదే మూలం. తర్వాత క్రొత్త నిబంధనగా పేరుగాంచినటువంటి 27 పుస్తకాల చిన్ని భాగానికి ఆదిమ గ్రీకు భాష. గ్రీకు భాష అనేది ఇదెందుకు యూనివర్సల్ లాంగ్వేజ్ అయింది? మరి మన దేశంలో కేంద్రపాలిత ప్రాంతాల్లోనూ రాష్ట్రాలన్నింటిలోనూ విరివిగా వాడబడేటువంటి భాష ఇంగ్లీష్ భాష. ఎందుకు దాన్ని వాడుతాం మనం అంటే, దాదాపుగా 250 సంవత్సరాల పైచులకు మన దేశాన్ని పరిపాలించిన వాళ్ళు ఆంగ్లేయులు. ఇంగ్లీష్ భాషని ఆంగ్లము అని అంటారు. తెలుగులో చెప్పాలంటే ఆంగ్లము అని అంటారు. ఆంగ్లం మాట్లాడే వాళ్ళు కనుక ఆంగ్లేయులు అన్నారు వాళ్ళని. దీనికే ఇంగ్లీష్ వాళ్ళు అని ఎందుకు అంటారంటే ఇంగ్లీష్ భాషను బట్టే. బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లీష్ భాషని బ్రిటిష్ భాష అని కూడా అంటారు, బ్రిటిష్ లాంగ్వేజ్ అంటారు. సో ఇక్కడ మనం గమనించగలిగితే ఇప్పటి వరకు మన ఇంగ్లీష్ భాషలు ఇప్పటికీ రెండు రకాలైనటువంటి భాషలు రాజ్యం వెళ్తున్నాయి ప్రపంచాన్ని. అది బ్రిటిష్ యాక్సెంట్, అమెరికన్ యాక్సెంట్ అని రెండు రకాలైనటువంటి ఇంగ్లీష్లు ఉంటాయి ప్రపంచవ్యాప్తంగా. ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒకనాడు ప్రపంచాన్నంతటినీ పరిపాలించినటువంటి ఒకానొక రాజ్యమే గ్రీకు రాజ్యం. అది ప్రపంచాన్ని పరిపాలించి ఒక ప్రభావవంతమైనటువంటి ముద్ర వేసింది. అందుకే ప్రపంచవ్యాప్తంగా అది కూడా, ఆ భాష కూడా చలామణిలో ఉన్నది. అలా క్రొత్త నిబంధన ప్రాచుర్యములో ఉన్నటువంటి, అప్పటికే ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి ఆదిమ గ్రీకు భాషలో నుంచి దాన్ని భాషాంతరం చేయబడింది. ఇలాగా రెండు భాషలలో రాయబడిన అతి ప్రాచీనమైన దైవ గ్రంథం ఏదైనా ఉంది అని అంటే అది కేవలం ఒక పరిశుద్ధ గ్రంథం బైబిల్ మాత్రమే.
ఇంకేది అలాంటి చరిత్ర కలిగింది లేదు. ఎందుకంటే మీరు ఏ దైవ గ్రంథాన్ని కానీ ఏ ప్రాచీన గ్రంథాన్ని కానీ ఇది గొప్పది, ఇది విశిష్టమైంది, శ్రేష్టమైంది, ప్రత్యేకమైందని దేన్నైతే మనం అనుకుంటున్నామో ఆ పుస్తకం దేనైనా తీసుకొచ్చి చూడండి, అది ఒకే భాషలో రాయబడి ఉంటుంది తప్ప రెండు భాషల్లో రాయబడి ఉండదు. ఇలా ప్రత్యేకతను ఈ భాషల్లో రాయబడేటువంటి దాంతోనే బైబిల్ గ్రంథం ప్రత్యేకత మొదలయ్యింది. కాబట్టి ఇది తరతరాలుగా మనుషులని ఆకర్షిస్తూ, వాళ్ళని దిశానిర్దేశం చేస్తూ, మానవుణ్ణి మానవునిగా తీర్చిదిద్దుతూ ఉన్నటువంటి ఒకే ఒక ప్రాచీన దైవ గ్రంథం బైబిల్ గ్రంథం. ఇది మొట్టమొదటి విశిష్టత. ఇక రెండవ విశిష్టత ఆలోచన చేయగలిగితే, బైబిల్ గ్రంథం రెండు రాజ్యాంగ చట్టాలను కలిగిన ఒకే ఒక దైవ గ్రంథం. ప్రపంచంలో ఏ గ్రంథానికైనా ఒక రాజ్యాంగాన్ని గురించి, ఒక చట్టం గురించి రాయబడి ఉంటుంది. ఒకవేళ ఏదన్నా రాయబడి ఉంటే బ్రాంచెస్ ఉండొచ్చు, రెండు వేరు వేరు బ్రాంచులు ఉండొచ్చు. ఒకే దానికి ఒకే చెట్టున ఉన్నటువంటి రెండు కొమ్మలు అన్నట్టు ఏదన్నా చట్టాలు వేరు వేరు ఉపవిభాగాలు ఉండొచ్చేమో, కానీ పూర్తి విరుద్ధంగా ఉండే అనిపించేటటువంటి రెండు వేరు వేరు రాజ్యాంగ చట్టాలను కలిగినటువంటి గ్రంథం బైబిల్ గ్రంథం మాత్రమే. దీన్నే మరొక విధంగా ఏం చెప్పచ్చు అంటే, మానవుడు లోకంలో బాగా ప్రాచుర్యంలోనికి చలామణిలోకి తీసుకుని వచ్చిన పదంతో కూడా చెప్పచ్చు. రెండు వేరు వేరు మతాలను కలిగినటువంటి ఒకే ఒక దైవ గ్రంథం. రెండు వేరు వేరు మతాలు. మతాలు అన్న పదం ఎందుకు మనం వాడాల్సి వచ్చిందనంటే, బైబిల్లో కూడా ఈ పద ప్రస్తావన జరిగింది. కానీ దేవుడు వాడిన ఉద్దేశం, విధానం చాలా ప్రత్యేకంగా ఉంటుంది, చాలా విశిష్టంగా ఉంటుంది, ఆమోదయోగ్యంగా ఉంటుంది. ఎట్లాగో ఒకసారి మనం చూద్దాం. మతాన్ని గురించినటువంటి ఒక వాస్తవికతను మనం ఆలోచన చేస్తే, అపొస్తలుడైన పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 23, 24 వచనాలు చూద్దాం. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 23, 24 వచనాలు మనం చూడగలిగితే, మునుపు మనలను హింస పెట్టినవాడు తాను పూర్వము పాడు చేయుచూ వచ్చిన మతమును అన్న దగ్గర ఒకటో నంబర్ ఉందా? ఫుట్ నోట్లో ఏమనుంది? మతము అంటే అర్థం ఏంటి? విశ్వాసము.
బైబిల్ మతం అన్నటువంటి పదానికి ఇచ్చిన నిర్వచనం విశ్వాసము అని. అంటే క్రైస్తవ మతము అంటే అర్థం ఏంటి? క్రైస్తవ విశ్వాసము అని అర్థం. యూద మతం అంటే యూదుల యొక్క విశ్వాసము అని అర్థం. ఓకే, సో ఇక్కడ రెండు రకాలైనటువంటి మతాలు అవి కూడా ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి మతాలుగా, అనగా that means మతం అంటే ఇక్కడ ఏంటి అర్థం? విశ్వాసాలు ఏమిటి అని అంటే ఇంగ్లీష్లో అయితే అది బాగా అర్థం అవుద్ది. యూద మతాన్ని జుడాయిజం అని అన్నారు. యూద మతాన్ని జుడాయిజం అని అంటారు. తెలుగు భాషలో యా అనే పదం ఇంగ్లీష్ భాషలో జా అని పిలువబడుతుంది. ఉదాహరణకి యేసు క్రీస్తు అనేది అనుకోరు. యేసు అన్నదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? జీసస్ అని అంటారు. యూదా జూదా, యాకోబు జేమ్స్, యా జా అట్లా పలుకుతుంది. ఇప్పుడు మనకు అది ఇంగ్లీష్ గ్రామర్ పాఠం కాదు కాబట్టి కొద్దాం. సో మనకి ఇక్కడ అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ జుడాయిజం అనేటటువంటి ఒక మతం అంటే ఆ విశ్వాసం, యూద మతం అనేటువంటిది, దానికి వాళ్ళు కూడుకునేటువంటి పరిశుద్ధ స్థలాలు ఉన్నాయి. వాటిని బైబిల్ గ్రంథంలో కూడా ఏమని ప్రస్తావించబడ్డాయంటే సమాజ మందిరాలు అన్నారు. వీటిని ఇంగ్లీష్లో ప్రాచీన భాషలోనైతే సినగాక్స్ అంటారు, సునగోగులు అని తెలుగులో అంటారు. ఇంగ్లీష్లో అయితే సినగాగ్ అని అంటారు. అట్లాగే క్రొత్త నిబంధనకు సంబంధించిన దానికి కొత్త నిబంధనకు మూలమైనది క్రిస్టియానిటీ, క్రైస్తవ్యం. సో క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి ఆరాధన జరుపుకునే స్థలాన్ని ఏమంటామంటే చర్చ్ అని అంటాం, చర్చ్ అని అంటాం. సో అక్కడ వాళ్ళు ఆరాధించుకునే స్థలాల్లో సినగోగులు అంటే, ఇక్కడ క్రిస్టియానిటీలో ఆరాధించుకునే స్థలాలను చర్చ్ అని అంటారు. ఏది ఏమైనా కూడా ఇవి రెండు కూడా నిజముగా ఎలా, ఎవరికి ఇంతకు ఈ జుడాయిజం లేదా యూద మతం అనేది ఎవరికి సంబంధించింది, ఎవరి కొరకు ఉద్దేశించబడింది అంటే ఎక్స్క్లూజివ్లీ ఫర్ జ్యూస్, అంటే యూదులకు, ఇశ్రాయేలీల కోసం మాత్రమే ఇవ్వబడినటువంటి చట్టం అది. దీన్ని మనం ఒక రెండు ఆధారాల ద్వారా రూఢిపరచుకోవచ్చు. ఒక ఆధారం చూద్దాం. నిర్గమకాండం 19వ అధ్యాయం 4వ వచనం నుండి చూద్దాం. నిర్గమకాండం 19వ అధ్యాయము 4వ వచనం నుండి చూడగలిగితే, చాలా క్లారిటీగా దేవుడు చెప్తున్నాడు.
ఇశ్రాయేలీయులకు
ఏమనంటే, నేను ఐగుప్తీయులకు ఏమి చేసి తినో మిమ్మును గద్దరెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మునెట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అంటే రాజ్యాంగ చట్టం అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశములలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. అంటే ఎక్స్క్లూజివ్లీ దేవుడి నిబంధన ఎవరి కొరకు అని చెప్తున్నాడు ఇక్కడ? ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్నాడు. ఐగుప్తు నుంచి ఎవరిని రప్పించాడు దేవుడు? ఇజ్రాయేల్ని రప్పించాడు. అంటే దేవుని యొక్క నిత్య నిబంధన, దేవుడి స్వకీయ సంపాద్యముగా, దేవుడి యొక్క రాజ్యముగా ఎవరిని చెప్పబడింది అని అంటే ఒకనాడు పాత నిబంధనలో ఇశ్రాయేల్కి చెప్పబడింది. సో మనం ఒక రాజ్యాంగ చట్టం ఇశ్రాయేలీల కొరకు, దీన్ని మరొక రుజువులో మనం చూడగలిగితే కీర్తనల గ్రంథం చూద్దాం. కీర్తనల గ్రంథం 78వ కీర్తన 8వ వచనం చూద్దాం. కీర్తనల గ్రంథం 78వ కీర్తన 8వ వచనం చూడగలిగితే అక్కడ దేవుడు చెప్తున్నటువంటి ఒక చక్కని మాట.
ఆయన యాకోబు
ఆయన అంటే దేవుడు యాకోబు సంతతికి శాసనములను నియమించెను, ఇశ్రాయేలు సంతతికి ధర్మశాస్త్రమును అనుగ్రహించెను. చూడండి, చాలా క్లారిటీగా ధర్మశాస్త్రం అంటే రాజ్యాంగ చట్టం ఎవరికి ఇవ్వబడిందట? ఇశ్రాయేలీలకు ఇవ్వబడింది అని మనం అక్కడ క్లారిటీగా చెప్తున్నాడు దేవుడు. ఇది ఒక చట్టం, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ చట్టం క్రిస్టియానిటీ. దీనికి ఇంతకు జుడాయిజానికి ప్రారంభం, మానవుల్లో ప్రారంభించింది ఎవరు? దానికి మూలం ఎవరు? జుడాయిజం ప్రారంభించింది ఎవరంటే మోషే గారు. ధర్మశాస్త్రం అనేది ఎవరు ఇచ్చారు? చట్టం ఇచ్చింది, పాత రాజ్యాంగ చట్టం అనేది ఇచ్చింది ఎవరంటే మోషే గారు. కాబట్టి జుడాయిజానికి ప్రారంభకుడు ఎవరు అని అంటే మోషే గారి కింద చెప్పొచ్చు. అలాగే క్రిస్టియానిటీకి ప్రారంభకుడు ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి కింద మనం చెప్పవచ్చు. ఇకపోతే ఈ రాజ్యం కూడా ఉంది అని ఎలా అది స్థాపించబడింది అనేది క్లారిటీగా యేసుక్రీస్తు ప్రభుల వారే మాట్లాడుతూ లూకా సువార్త చూద్దాం. లూకా సువార్తలో 22వ అధ్యాయం 20వ వచనం చూద్దాం. అక్కడ ఒక స్పష్టత కొత్త రాజ్యాంగానికి సంబంధించి రాయబడింది. లూకా సువార్త 22వ అధ్యాయం 20వ వచనం. ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందించబడుతున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అన్నాడు. చూడండి. సో అంటే ఇది ఒక కొత్త చట్టం, రాజ్యాంగ చట్టం అనేది ఉంది అని చెప్తున్నాడు. ఓకే, అలాగే మరొక సందర్భంలో పిలాతుతో యేసు ప్రభులు వారు మాట్లాడుతూ చెప్పిన మాట చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆ రాజ్యం ఎలాంటిది అని అంటే, ఈ కొత్త రాజ్యం, కొత్త నిబంధనకు సంబంధించినటువంటి, క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి ఈ కొత్త నిబంధన చట్టానికి సంబంధించినటువంటి పరిపాలన ఎలాగ ఉంటుంది అనేది యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వచనం నుండి చూద్దాం. యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వచనం నుండి యేసు ప్రభులు వారు మాట్లాడుతున్నారు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యం ఈ లోక సంబంధమైనది అయితే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు అనెను. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడుగగా యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని అన్నాడు. అసలు ఎంత స్పష్టంగా ప్రభు ఈ విషయాల్లోనే చెప్తున్నాడు అంటే, నా రాజ్యం అంటే కొత్త రాజ్యాంగ చట్టం, కొత్త నిబంధనలు ఉన్న రాజ్యాంగ చట్టం మిగిలిన రాజ్యాంగ చట్టాలు లాంటిది కాదు. ఎస్పెషల్లీ యూదులకు ఇవ్వబడింది చూసారా, ఇశ్రాయేలీలకు ఇవ్వబడింది చూసారా, ఆ జుడాయిజానికి సంబంధించింది ఏమాత్రం కాదు. అక్కడ ఉన్నటువంటి రాజ్యాలు పరిపాలన అంతా భౌతిక సంబంధంగా ఉండేటివి. యుద్ధాలు చేసేవాళ్ళు, కత్తి దూసేవాళ్ళు, ఆక్రమణలు జరిగించేవాళ్ళు, కొల్ల సొమ్మును పంచుకునేవాళ్ళు, ఇవన్నీ జరిగేవి. రాజ్యాలు, పట్టాభిషేకాలు, అభిషేకాలు ఇవన్నీ జరిగేవి. రాజు పోయిన తర్వాత రాజు సింహాసనం మీదకి రావటం, అక్కడ పరిపాలనా విభాగాలు, పరిస్థితులు ఏర్పాటు చేసుకోవటం అన్నీ మిగతా రాజ్యాల్లాగా జరిగేవి. కానీ క్రొత్త నిబంధన చట్టం అలాంటిది కాదట. ఎందుకనంటే నువ్వు రాజువా అంటే యేసుప్రభు ఏమన్నాడు? ఎస్, రాజునే అన్నాడు. రాజు అయితే ఏం చేయాలి? జనరల్లీ రాజు అయితే ఏం చేయాలి? పరిపాలన చేయాలి, యుద్ధాలు చేయాలి, రక్తాలను పారించాలి కదా, భూభాగాలను ఆక్రమించుకోవాలి, కొల్ల సొమ్మును భాగించుకోగలగాలి, ఇవన్నీ జరగాలి. కానీ రాజుగా వచ్చిన ఆయన ఏం చేయడానికి వచ్చాడట? సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చిన రాజట. చిత్రంగా ఉంది కదా ఈ రాజు. కత్తి దూయడానికి వచ్చిన రాజు కాదు, కథన రంగంలో ఆయన విజేతగా నిలబడడానికి వచ్చినటువంటి రాజు కాదు, విజయము వీరస్వర్గం అని దూసుకుపోవటానికి కథన రంగంలో వచ్చినటువంటి రాజు కాదట. కత్తి పట్టని, కర్ర పట్టని, రక్తం ఒలికించని రాజ్యానికి, ఆ సామ్రాజ్యానికి సామ్రాట్ యేసుప్రభు. ఆ రాజు ఏం చేయడానికి వచ్చాడట? సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడట. సో ఈ చట్టాలు ఈ రెండు ఎట్లా అనిపిస్తాయంటే చిత్రంగా ఈ రెండు రాజ్యాంగ చట్టాలు పరస్పర విరుద్ధం అనిపిస్తాయి. ఎంత కాంట్రవర్స్ అన్నట్టు అనిపిస్తాయనంటే, ఉదాహరణకి క్రొత్త నిబంధనలో యేసుప్రభుల వారు లోకయాత్రను ముగించుకుని వెళ్ళిపోయిన తర్వాత క్రైస్తవులుగా మారినటువంటి శిష్యులు సువార్త ప్రకటిస్తున్నారు.
ఏమని ప్రకటిస్తున్నారు? మీరు సిలువ వేసిన యేసు ప్రభుని దేవుడు ప్రభువుగా నియమించాడు, రాజుగా నియమించాడు, క్రీస్తుగా నియమించాడు. ఆయన ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కదా ఏదో సిలువేసాం చంపేశామని, పరలోకంలో దేవదూతల దగ్గర ఆయన దూతల మీద శక్తుల మీద అధికారం కలిగి ఉన్నాడు, దేవుడి కుడిపార్శ్వన ఉన్నాడు. ఫర్ your kind information, మీరు కూడా పరలోకం పోవాలంటే, రక్షణ మీకు రావాలంటే యేసు ప్రభు నామమున తప్ప మీకు ఎక్కడా శరణ్యం అగత్యం లేదు అని ప్రకటిస్తారు. దీన్ని జీర్ణించుకోలేకపోయాడు పౌలు గారు. ఎందుకు? తాను అనుసరిస్తున్న ఆ జుడాయిజం ఏదైతే ఉందో, యూద మతం ఏదైతే ఉందో, ఆ చట్టం ఏదైతే ఉందో పాత నిబంధన చట్టం, అందులో యేసు ప్రభువు లేడు అనుకున్నాడు. సమూయేలు మొదలుకొని మోషే గారు మొదలుకొని ఎందరి ప్రవక్తలు ప్రవచించారో అది ఎంత యేసు ప్రభు కోసమే అనే విషయం ఆయన గ్రహించలేకపోయాడు. అందుకే నువ్వు మతం మార్చుకో, లేదంటే నీ మనసు మార్చుకో అని క్రైస్తవులు ప్రకటిస్తే, నన్నే మతం మార్చుకోమంటా, నేను ఎప్పటి నుంచో ఉన్నాడు, నువ్వు ఇప్పుడు కాకుండా నిన్న కాక మొన్న వచ్చినటువంటి బచ్చగాడివి నువ్వు, నీ ప్రభు. అసలు మీ ప్రభు మీతో సహా అందరూ ఆది దేవుణ్ణి కదా మీరు కీర్తించాల్సింది, పూజించాల్సింది. ఈ కొత్త దేవుడు ఎవర్రా అని గొడవ తీసుకుని వచ్చి అంత అంటే చెరసాల్లో వేయించి ఈడ్చుకుపోయి చంపడం, బెదిరించటం ప్రాణాధారంగా, దేవదూషణ చేయటం ప్రాణాధారంగా కలిగేటటువంటి అంత రైవలరీ ఉంది. కానీ చిత్రంగా ఏంటంటే ఈ రెండింటినీ సమన్వయపరిచి వీటిల్లో అంటే పాత నిబంధనలో పాత చట్టంలో ఉన్నటువంటి ఛాయను, కొత్త నిబంధనలో ఉన్నటువంటి సత్యాన్ని, వాస్తవాన్ని, నిజాన్ని, అక్కడ ఉన్న నీడను ఇక్కడ ఉన్న నిజాన్ని కోయిన్సైడ్ చేసి రెండు రాజ్యాంగ చట్టాలని ఒకే చోట సమకూర్చి అందరి యొక్క ఆశ్చర్య సంభ్రమాశ్చర్యాలకు ఆదరణకు నోచుకున్నటువంటి ఒకే ఒక గ్రంథం బైబిల్ గ్రంథం. పౌలు గారు ఎప్పుడు చెప్తూ ఉంటాడు ఏమని అంటే, ఒకసారి చూద్దాం తాను ఎందుకు అలా చేస్తూ వచ్చేవాడో, ఏం చేస్తూ వచ్చేవాడో. అపోస్తుల కార్యాలు 22వ అధ్యాయం 3 నుంచి 5 వచనాలు చూద్దాం.
నేను
అపోస్తుల కార్యాలు 22వ అధ్యాయం 3 నుంచి 5 వచనాల్లో, నేను కిలికియలోని తార్సులో పుట్టిన యూదుడను, అయితే ఈ పట్టణములో గమలీయేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర, అంటే పాత నిబంధన చట్టం ఉంది చూసారా, రాజ్యాంగ చట్టం, దాని నిష్ఠయందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఆసక్తుడనై ఉండి ఈ మార్గమందున్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాల్లో వేయించుచు మరణము వరకు హింసించి తిని, ఇందును గూర్చి ప్రధాన యాజకుడును పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు అన్నాడు.
అయితే మన ఈ మార్గములో
చూడండి, నేను ఈ విధంగా వెళ్ళిపోయాను. అంటే ఎందుకనంటే ఆ చట్టం వేరు కదా, ఇందులో నేను చెప్పినటువంటి ఏంది, నీకు నేనొక్కడనే రక్షకుణ్ణి, నేనొక్కడనే దేవుణ్ణి అని చెప్పాడు. కానీ ఈ రక్షణ అనేది యేసు ప్రభు ద్వారానే వస్తుందని వీళ్ళు మాట్లాడుతున్నారు. కాంట్రవర్సీ అనిపించింది. కానీ వాస్తవం ఏంటి అంటే రెండు పరస్పర విరుద్ధం అనిపించేటటువంటిది మాత్రమే. వాస్తవం ఏంటి అంటే ధర్మశాస్త్రం అంతా, ప్రవక్తలంతా క్రీస్తునొద్దకు నడిపించటానికి ఛాయారూపకంగా వాళ్ళని ఏర్పరచుకోవటం జరిగింది. ఇది మనం మర్చిపోకూడదు. ఈ విధంగా రెండు రాజ్యాంగ చట్టాలను కలిగినటువంటి ఒకే ఒక ప్రాచీనటువంటి ఏకైక దైవ గ్రంథం పరిశుద్ధ గ్రంథం మాత్రమే. రెండవ ఫీచర్.